తిరిగి ఒక్కసారిగా ఇండియా కూటమిలోని పక్షాలన్నీ కూడా సమావేశమయ్యాయి. ఈ సమావేశంలో ప్రధాని అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గేని నియమించాయి. మల్లికార్జున్ ఖర్గేని నియమించమని మమతా బెనర్జీ, కేజ్రీవాల్ సూచించారు. రాహుల్ గాంధీని వాళ్ళు ఇష్టపడలేదు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఇష్టపడలేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ ప్రధానమంత్రి అభ్యర్థి సంగతి తర్వాత చూసుకుందాం ఉంది, కానీ వాళ్ళు కాదన్నారు. ప్రధానమంత్రి అభ్యర్థిని ఒకరిని పెట్టుకుంటే మనం ఉమ్మడిగా ముందుకెళ్ళటానికి బాగుంటుంది అని చెప్పేసి అని మల్లికార్జున ఖర్గేని సూచించారు. మల్లికార్జున ఖర్గే ఇది ఫైనల్ కాదు అని మళ్ళీ ఆయన చెప్పాడు. సో India kutami అనేది కేవలం మోడీని ఎదుర్కోవడానికి మాత్రమే కలిసామనే వాతావరణంలో కనిపిస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు బలహీనపడ్డారో అప్పుడంతా కలిసి ఒకచోట కూర్చొని మోడీని ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నారు. కొంచెం బలపడంగానే ఎవరి దారులు చూసుకుంటున్నారు. ఇది ఎలా ఉందంటే, అంతకుముందు బెంగళూరులో సమావేశం అయినప్పుడు కేవలం India kutami అనే పేరు పెట్టుకున్నారు. తర్వాత బొంబాయిలో సమావేశం అయినప్పుడు దాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ బొంబాయిలో సమావేశమయ్యి ఒక్కసారిగా మీడియా ఫోకస్ మొత్తం బొంబాయి వైపు వెళ్ళి ఇక India kutami అద్భుతంగా ముందుకు దూసుకెళ్ళబోతుంది అనుకుంటున్న క్షణంలో పార్లమెంటు కాల్ఫర్ చేసి అనేక రకాల బిల్లులు పెడుతున్నట్టుగా ఒక లీక్ ఇచ్చేసాడు మోడీ. ఇమ్మీడియట్గా వీళ్ళంతా తాము సమావేశం అవుతున్న విషయాలు మర్చిపోయి ఢిల్లీ వెళ్ళిపోయి ఏమేం బిల్లులు పెడుతున్నాడో మనకు చెప్పకుండా బిల్లులు ఎలా ఎదుర్కోవాలి ఏంటని చెప్పి ఆ మోడీ ట్రాప్లో పడిపోయి అసలు ఆ ఇండియా కూటమినే మర్చిపోయారు. తర్వాత మూడు రాష్ట్రాల ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు సహకరించుకున్న వాళ్ళు లేరు. ఎవరికోళ్ళు తాము గెలుస్తాంలే అని అనుకుంటున్నారు. అంటే గెలుస్తాం అనుకున్నప్పుడు వీళ్ళు కూటమి జోలికి వెళ్ళటం లేదు. ఒక్కసారి మూడు రాష్ట్రాల ఎన్నికల్లో మోడీ హవా మళ్ళీ ప్రూవ్ అయిపోయింది. ఇమ్మీడియట్గా అందరికి మళ్ళీ భయం పట్టుకుంది. ప్రధానంగా కేజ్రీవాల్కి కేసులు భయం ఉంది. మమతా బెనర్జీ పార్టీకి మూడు సార్లు గెలిచి బెంగాల్లో తీవ్రమైన ఒత్తిడిని బీజేపీ నుంచి ఎదుర్కొంటుంది. కనుక మళ్ళీ కూటమి అవసరమైంది. వీళ్ళకి ఎలా ఉంటుందంటే, పులి వస్తుందన్నప్పుడు అడవిలో జంతువులన్నీ కూడా పులికి భయపడి దాన్ని ఎలా ఎదుర్కోవాలని సమావేశినట్టుగా, పులి రాకపోతే దేని ఆహారం అది వెతుక్కుంటూ వెళ్ళిపోతుంటాయి. ఆ రకంగా వీళ్ళు తయారయ్యారు. సో ఇప్పుడు India kutami మళ్ళీ సమావేశం అయిపోయి ప్రధానమంత్రి అభ్యర్థిగా రాహుల్ని పెట్టాలని కాంగ్రెస్ మనసులో ఉంది. కానీ మమతా బెనర్జీ, కేజ్రీవాల్ అందుకు అంగీకరించట్లేదు. వాళ్ళు మల్లికార్జున్ ఖర్గేని సూచించారు. కాంగ్రెస్కి ఇష్టం లేకపోయినప్పటికి కూడా కూటమిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే అన్ని చోట్ల ఓడిపోతుంది. ముందు వాళ్ళ భుజాల మీద కొద్ది దూరం నడిచి కొంచెం ఓపిక వచ్చినాక పరిగెద్దాం అనేది కాంగ్రెస్ ఉద్దేశం. ఇక్కడ బీజేపీని ఎదుర్కోవడానికి ఒంటరిగా అనటం కంటే అంత గుంపుగా ఉండటం మంచిదని మిగతా పక్షాల ఉద్దేశం తప్ప ఎవరికి కూడా దేశంలో ఒక ప్రత్యామ్నాయాన్ని సూచిద్దాం, ప్రత్యామ్నాయం శక్తితో మనం ముందుకెళ్దాం, ప్రజలకు కొత్త ఎజెండా, కొత్త కామన్ మినిమం ప్రోగ్రామ్ చూద్దాం అన్న ఆలోచన ఎవరికి లేదు.
సో మల్లికార్జున ఖర్గేని ఇప్పుడు ఒక ఫేస్గా పెట్టి మోడీకి వ్యతిరేకంగా ఎన్నికలకు వెళ్ళాలని వీళ్ళ ప్రయత్నం చాలా హాస్యాస్పదంగా ఉంది.